ఇవాళ ఇవాళ డాక్టర్ గారిని కిట్టుని పరిచయ కార్యక్రమంగా మనం బందర్లో ప్రజలకి ఇదిగో ఈయన ఎంపీ అభ్యర్థి జగన్ జగన్ గారి తరపున, ఇదిగో ఈయన ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పని ఈరోజు పరిచయ కార్యక్రమం స్టార్ట్ చేశాం. కానీ మనమేమో అంటే ప్లాన్ చేసుకున్నది మోటార్ సైకిల్ మీద వెళ్దామని, కానీ మనం ఊహించిన దానికంటే కూడా అంచనాలకు మించి ఊహకు అందని రీతిలో జనం రావటం, మోటార్ సైకిల్ రావటం, నా కదలలేని స్థితిలో నడవటం, దానివల్ల వాస్తవంగా అయితే మనం ఇంకా చింతచెట్టు సెంటర్ వరకు ర్యాలీ చేయాల్సిన అవసరం ఉంది, అంటే మనం అనుకున్న రీతి ప్రకారం. కానీ ఇప్పటికే మనం ఐదు గంటలకి మూడు స్తంభాల సెంటర్ దగ్గర వినాయకుడికి అట్లాగే అమ్మవారికి పూజ చేసి అభ్యర్థులిద్దరు జీబీకి ఐదు గంటలకు బయలుదేరితే మనం దాదాపుగా నాయర్బడ్డి సెంటర్కి వచ్చేప్పటికి ఎనిమిది ఆ టైం అయిపోయింది. ఇంక ఎనిమిది అయిపోయింది. మనం మీరు ఎప్పుడో మధ్యాహ్నం రెండింటికి బయలుదేరి వచ్చి ఉంటారు చాలామంది, కొంతమంది మూడింటికి బయలుదేరి వచ్చి ఉంటారు. కాబట్టి ఇక్కడి నుంచి తిప్పేసి స్టేడియం ఓపెన్ చేసి వెళ్ళిపోదాం అని చెప్పని అక్కడి నుంచి ఇటు రావడం జరిగింది. అలాగే ఈ స్టేడియం ఓపెనింగ్ కూడా నేను అసలు అటేపు ఎందుకు తొంగి చూడలేదంటే బోర్డు అంతా బోర్డులో నా పేరే ఉండి ఉంటుంది, అంటే ఇంకా ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి. అంటే దాని జోలికి ఎందుకు వెళ్ళలేదంటే దీని ఆలోచన, ఈ స్థలాన్ని స్టేడియంకి తీసుకోవటం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళటం, ఈ స్టేడియాన్ని ఈ స్థలాన్ని స్టేడియానికి తీసుకోవటం, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గర కూర్చుని ఈ స్టేడియానికి కావాల్సినటువంటి డబ్బులు మంజూరు, ఇండోర్ స్టేడియానికి కావాల్సినటువంటి నిధులు మంజూరు చేయించుకో చేయించుకోవటం కానీ, దీన్ని టెండర్ పిలుచుకోవటం కానీ, శరవేగంగా దీన్ని పూర్తి చేయించేటువంటి సంపూర్ణమైనటువంటి బాధ్యత అంతా కూడా పేర్ని కృష్ణమూర్తి తీసుకున్నాడు. కాబట్టి ఈ స్టేడియంలో ఎమ్మెల్యేగా దిమ్మ మీద నా పేరు తప్పితే ఏ చిన్న పాత్ర కూడా నాకేం సంబంధం లేదు. అందులో నా మనుషులకి ఎవరికి కష్టం వచ్చినా అక్కడ పేరు నాని ఖచ్చితంగా ఉంటాడు, దానికి పబ్లిసిటీ అక్కర్లేదు.
కాబట్టి మరొకసారి మీకు చెప్తున్నా, కంకణ బద్దులు కండి, కసిగా పనిచేయండి. ఇవాళ ఎంత కసిగా ఇవాళ రోడ్డు ఎక్కి వచ్చారో మీరందరూ కూడా, అదే కసితో ఎమ్మెల్యే అభ్యర్థిగా పేర్ని కృష్ణమూర్తిని, ఎంపీ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ని ఇద్దరిని కూడా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేదాకా మీరు విశ్రమించకుండా కసిగా పనిచేయమని చెప్పని మీ అందరికీ కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు, అరే మా నాయకుడురా, మేము జగన్కి ఓటు అడిగాం, ఇన్ని మంచి పనులు చేశాం జనానికి, మళ్ళీ గెలిపిస్తాం, మళ్ళీ కాలరేసుకుని కాలరెగరేసుకుని మా జగన్ ఇంకా మంచి చేస్తున్నారు రా అని చెప్పి చెప్పే రీతిలో మనం పనిచేద్దామని చెప్పి మీ అందరికీ మరొకసారి జై జగన్. ఇప్పటికే ఈ చీకటి జీవోలు, ఈ ముడా కప్పు చెప్పినటువంటి వేలాది ఎకరాలు కానీ, పోర్టు కప్పు చెప్పినటువంటి ఈ రెండు మూడు వేల ఎకరాలు కానీ మొత్తం కూడా జీవోలు రద్దు చేసి ఏ భూమిలో ఎవడ బతుకుతున్నాడో వాడికి పట్టా ఇచ్చేటువంటి ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఖచ్చితంగా జరుగుతుంది, రాబోతుందని కూడా మీ అందరికీ కూడా మనం చెప్పాల్సిన, మన ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ జీవో కాపీలు కూడా మొత్తం మీకు ఇస్తాను. కోనేపు చిన్నాపురం వైపు ఉన్న భూములన్నీ కూడా ముడాకి బదలాయించినటువంటి జీవో కానీ, అలాగే కరగ్రహారం ఆ పైకి ఉన్నటువంటి మొత్తం భూములన్నీ కూడా కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేసినటువంటి భూములు కానీ, ఆ జీవో కానీ, రెండు జీవోలు కూడా మన ప్రతి కార్యకర్త కూడా మీకు అందజేయటం జరుగుతుంది. ఖచ్చితంగా మనం చెప్పాలి. అయినా కూడా అది జీవో రద్దు చేయాలంటే ఖచ్చితంగా క్యాబినెట్ పెట్టాలి. కాబట్టి క్యాబినెట్కి రేపు వచ్చే జగన్ ప్రభుత్వంలో క్యాబినెట్లో పెట్టి రద్దు చేసి ప్రతి రైతుకి ఎవడు అనుభవించే ప్రతి పొలాన్ని కూడా వాడికి అందజేయడం జరుగుతుందనేది కూడా చెప్తూ, అలాగే వేస్తుంది ఇక్కడ ఉన్నటువంటి మా ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు క్షేమంగా ఇంటికి చేరాలి, శుభ్రంగా ఇంటికి అలా జాగ్రత్తగా వెళ్ళమని చెప్పని మరి మరి మీ కాళ్ళకి నమస్కారం చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థి
మాట్లాడే ముందుగా అంటే స్టేడియం గురించి మొత్తం నాని గారు పూసగుచ్చినట్టు ప్రతిదీ చెప్పారు కాబట్టి ఇంకా వేరే వాటి గురించి మాట్లాడడానికి సమయం కూడా లేదు కాబట్టి ఈ స్టేడియం గురించి మాట్లాడే ముందు ఈరోజు ఇంత ప్రేమ మా మీద కనపరిచి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నా మీద, ఎంపీ అభ్యర్థి గారైన చంద్రశేఖర్ గారి మీద ఇంత ప్రేమ కురిపిస్తూ, మామూలుగా ర్యాలీలు అంటే బళ్ళు రాగానే సందులు సందుల్లో జరిగిపోతూ ఉంటారు. రెండింటికి వచ్చారు, టైం పావు తక్కువ పది అయింది. ఇంట్లో మా ఆవిడ ఏమన్నా కూర వండిందా లేదా అనే ఆలోచన లేదు, పిల్ల పడుకుందా లేదా అన్న ఆలోచన లేదు. ఆవిడ ఫోన్ చేస్తుంది అయినా ఫోన్ కట్ చేస్తున్నారు చాలామంది కింద చూస్తున్నారు.
అంటే ఒక మనిషి కోసం కానీ భోజనానికి కూడా వెళ్ళొచ్చు, ఎవరు వెళ్లకుండా ఇక్కడ కూర్చున్నారు. ఆకలిని మర్చి కుటుంబాన్ని మర్చి మనం కూర్చున్నామంటే నిజంగా ఎంత ప్రేమ లేకపోతే ఈరోజు మీరు ఇంత సమయం వెచ్చించి ఈరోజు మా కోసం ఉంటారనేది నిజంగా చాలా ఆనందించే సమయం. ప్రేమ మితిమీరితే పిచ్చ, ఆ పిచ్చతో ఈరోజు ఆకలిని మర్చారు, కుటుంబాన్ని మర్చారు, రోడ్డు ఎక్కారు. చివరి దాకా వచ్చే వరకు ఈరోజు నా స్పీచ్ కూడా వినే వరకు ఒక్కళ్ళు కుర్చీలోంచి లేచింది లేదు. ఇంత అభిమానం మా మీద చూపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు రెండు రాష్ట్రాల్లో తెలుస్తున్నారన్నా, లేదా కిట్టు అనేవాడు నాలుగు సోషల్ మీడియాలో కనపడుతున్నాడన్నా, కిట్టు అనేవాడు క్యాండిడేట్ అయ్యి మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాడన్నా, లేదా మాతో నలుగురు ఫోటో దిగుతున్నారన్నా, దాని ప్రతి కారణం ఇక్కడ ప్రతి కార్యకర్త ఈ జెండా మోసి మావోడు కిట్టు మావోడు నాని గారు అని అనుకున్నారు కాబట్టి మమ్మల్ని ఈ స్థానాల్లో నుంచోబెట్టారు. కాబట్టి ఈరోజు మా దక్కిన ప్రతి గౌరవం మీ అందరూ పడిన కష్టమని ఈ సభాముఖంగా ప్రతి కార్యకర్తకి కుటుంబ సభ్యుడికి తెలియజేసుకుంటూ, ఇందాడ మన అరవై లక్షలు దానికి పావల ఎంత రెండున్నర కోట్లతో వచ్చిందండి ఈ స్టేడియం. రెండున్నర కోట్లతో అంటే ఊరికి ఎలక్షన్ స్టంట్ కోసం చేస్తే ఎలా ఉంటుందో అది కనపడితే పైలాన్ ఊడిపోతా, కనీసం ఆ పైలాన్ ఊరికి నామకే వాస్తే కట్టి ఆ రైతుకు కూడా డబ్బులు ఇవ్వకుండా మొత్తం డబ్బులు తినేస్తే ఎట్లా ఉంటుందో తెలుగుదేశం ప్రభుత్వంలో చూస్తే. చిట్ట చివరిగా రేపు కోడనగా కూడా ముందు రోజు కూడా మనం ఒక ఈరోజు ఇండోర్ స్టేడియంకి శంకుస్థాపన చేసుకున్నామంటే ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందంటే చివరాఖరి రోజు కూడా ఒక డెవలప్మెంట్కి శంకుస్థాపన కాదు ప్రారంభోత్సవం చేసుకున్నామంటే అంత చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తుంది. ఆరు శాఖల మంత్రి దాంట్లో పోనీ మూడు సంవత్సరాలు కాదు ఎన్ని సంవత్సరాలు చేశారంటే ఫుల్గా ఐదు సంవత్సరాలు చేశారు. ఫుల్గా ఐదు సంవత్సరాలు చేసి దాంట్లో ఒక శాఖ ఉంది, ఏంటిది? క్రీడా శాఖ. క్రీడా శాఖ మార్చులు కూడా చేశారు. బందర్లో పిల్లలకి ఆడుకోవటానికి మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి, మన పిల్లలు కూడా మంచి క్రీడలు ఆడి రాష్ట్రానికి ఆడతారో దేశానికి ఆడతారో మినిమం ఫెసిలిటీస్ కల్పిస్తే రాష్ట్రం అంతా నువ్వు ఎరగదీయక్కర్లా, నిన్ను ఎమ్మెల్యే చేసి మంత్రి చేసిన ఊర్లో కూడా కనీసం క్రీడల గురించి ఆలోచించని మంత్రి ఒకవైపు ఉంటే, శాప్ చైర్మన్ నా అన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్ అయ్యాక నాకున్న పరిచయం మేరకు అన్నా, నా దగ్గర బందర్లో చాలామంది ప్లేయర్స్ ఉన్నారన్న, బ్యాడ్మింటన్ ఆడుకుందాం అంటే సరైన చోటు లేకపోయే, బాస్కెట్ బాల్ ఆడదామంటే పోలీస్ గ్రౌండ్లో తప్పితే వేరే చోటు లేదు, మట్టి నేలలు ఆడుకుంటున్నారన్న. మినిమం ఫెసిలిటీ ఇస్తే బందర్ నుంచి నలుగురు పిల్లలైనా ముగ్గురు పిల్లలైనా రాష్ట్రానికి ఆడినా దేశానికి ఆడినా మా బందరోడు అక్కడ ఆడుతున్నాడు అని చెప్పి గర్వపడతా మా ఊర్లో టీవీ చూస్తా చెప్పుకుంటారన్న. ఖచ్చితంగా నీకు ఎక్కడ అవకాశం ఉన్నా, ఎందుకంటే ఇంతకుముందు శాప్ చైర్మన్లు పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవాళ్ళు అన్న, వాళ్ళ దగ్గరికి అపాయింట్మెంట్ దొరుకుతామే కష్టంగా ఉంటుంది. నువ్వంటే నాలాంటి యంగ్స్టర్ కాబట్టి ఖచ్చితంగా నువ్వు నాకు సాయం చేసి పెట్టాను అడగంగానే నువ్వు అడిగిన కారణం చూసి ఇస్తున్నా, మన ఇద్దరు స్నేహం కాదు, నువ్వు అడిగిన కారణం బట్టి. ఎందుకంటే నేను ఒక యంగ్స్టర్గా వచ్చా కాబట్టి క్రీడల్లో ఎంత ఇబ్బందులు ఉంటే మినిమం ఫెసిలిటీస్ లేక పేదవారి పిల్లలు క్రీడలు ఆడుకోకూడదు, మనం పనులు చేసుకోవాలన్నట్టు క్రీడలకు దూరం అయిపోతున్నారు. ఖచ్చితంగా మచిలీపట్నం ఏర్పాటు చేద్దాం అన్నాడు. చెప్పింది చెప్పినట్టు గాలి వదిలేస్తాడేమో అనుకున్నా, కానీ ఈరోజు కళ్ళ ముందు సాక్ష్యం చేస్తున్నాం అన్నాడు.
పక్కా హామీ ఇవ్వగలను. నేను మాత్రం ఎవరిని నీతిగా నిజాయితీగా మోసం చేయకుండా పని చేయగలను. తర్వాత లాయల్టీ అంటే ఎవరైనా నమ్మిన వాళ్ళు మాత్రం మోసం చేయటం అనేది జరగదు. సో ఇది నేను ఇచ్చే మీకు హామీ. సో కృష్ణమూర్తి గారు నన్ను ఇద్దరం, నాకంటే చాలా చిన్నోడు కృష్ణమూర్తి గారు, సో ఇద్దరిని కలిపి మా ఇద్దరికి మీరు చేసిన ప్రతి ఓటు మీకు న్యాయం చేస్తామని ఆయన తరపున కూడా నేను మీకు హామీ ఇస్తున్నాను.